Hi guys, welcome back to my YouTube channel Harika Dreams. ఈరోజు వీడియో వచ్చేసి నా వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. ఈ వీడియో చేయడం కొంచెం లేట్ అయింది, బట్ ఏంటంటే ఇక్కడే ఉన్నాయి బెంగళూరులోనే నా శారీస్, lehanga ఇవన్నీ. అందుకు ఇదే కరెక్ట్ టైం అని చెప్పి వీడియో చేస్తున్నా. ఇంకా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. ఇంకా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా పోస్ట్ చేయంగానే అలా వచ్చేస్తాయి మీకు వీడియోస్. మీకు నా శారీస్ అన్నీ కూడా అకేషన్ వైజ్ చూపిస్తాను. ఫస్ట్ ఎంగేజ్మెంట్ జరిగింది కాబట్టి ఎంగేజ్మెంట్లో ఏమేమి శారీస్ వేసుకున్నానో అవి చూపిస్తాను. నేను పట్టు శారీస్ని ఇలా ఒక కవర్లో పెట్టేసి జిప్లాక్ కవర్లో పెట్టుకుంటాను, స్టోర్ చేసుకుంటాను ఇలాగా. ఇది వచ్చేసి ఫస్ట్ ఎంగేజ్మెంట్కి అంటే రెడీ చేసి ఇంటి దగ్గర నుంచి వెళ్తారు కదా ఫంక్షన్ హాల్కి, అప్పుడు కట్టుకున్నాను శారీ. ఇది వచ్చేసి సుదర్శన్ సిల్క్స్లో తీసుకున్నాను, బెంగళూరులోనే మారతల్లిలో. చాలా బాగుంటుంది. నాకు నాకైతే one of the favourite sari ఇది. కలర్ వచ్చేసి పింక్ కలర్ విత్ లైక్ కొంచెం mixed lavender colour, peach colour అలా మిక్స్ అన్నమాట. నాకు one of the favourite sari ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి బార్డర్. దీనికి రిలేటెడ్ పిక్స్ అన్ని కూడా సైడ్లోనే అప్లోడ్ చేస్తాను చూడండి. నేను బ్లౌజెస్ అన్నిటికీ కూడా మోస్ట్లీ థ్రెడ్ వర్కే ప్రిఫర్ చేశాను. మీరు చూస్తే ఎక్కువ పూసలు అవన్నీ ఉండవు, ఎక్కువ థ్రెడ్తోనే చేయించాను, ఎందుకంటే లైఫ్ వస్తుంది. పూసలు అయితే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి. ఇంకా బ్యాక్ వచ్చేసి ఇలా కట్ వర్క్తో చేపించాను అనమాట. చాలా బాగుంది ఆ రోజు శారీ కట్టుకొని ఉంటే. ఇక్కడ మాత్రం సైడ్స్లో ఇలా పూసలు పెట్టించాను, కింద కూడా. నాకు ఈ బ్లౌజ్ వర్క్ కూడా చాలా నచ్చింది. నార్మల్గా ఎంగేజ్మెంట్కి గ్రీన్ కలర్ శారీ అత్త వాళ్ళు పెడతారు కదా, పెట్టిన పెట్టిన శారీ అనమాట ఇది. ఇది కూడా సుదర్శన్ సిల్క్స్లోనే తీసుకున్నాను బెంగళూరులో. ఇది వచ్చి గ్రీన్ కలర్ శారీ, మరి డార్క్ గ్రీన్ కాదు, లైట్ గ్రీన్. ఇంకా బార్డర్ అయితే ఇలా వచ్చింది.
దీని బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ అన్నమాట. ఇది ఎంగేజ్మెంట్కి ఆల్రెడీ ఒకటి ఫుల్ హ్యాండ్స్ పెట్టించాను అని చెప్పి ఇంకొకటి షార్ట్ హ్యాండ్స్ పెట్టించాను. ఇది వచ్చి హ్యాండ్స్కి ఇలా వచ్చింది అండ్ బ్యాక్ ఇది. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురు ఫంక్షన్ శారీ అన్నమాట. ఇది శారీ అమ్మ ఆల్రెడీ ముందే తీసి పెట్టింది. ఇలా డిజైన్ వస్తుంది. బార్డర్ అయితే ఏం రాదు కానీ పట్టు శారీ, బట్ ఇలాంటి శారీ మొత్తం వస్తుంది. ఇంకా ఈ కలర్ వైట్ వస్తుంది, అందుకు సేమ్ ఈ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేయించాను నేను. కట్టుకుంటే చాలా బాగుంది శారీ పెళ్లి కూతురు ఫంక్షన్కి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చేయించాను బ్యాక్ సైడ్. ఇది బ్లూకి ఇట్లా వైట్ కలర్ ఉంటాయి కదా పెరల్స్, చిన్న చిన్నవి పూసలు, అవి పెట్టించాను బాగుంటాయని. ఇలా ఇది వచ్చేసి హ్యాండ్స్. ఇంటి దగ్గర నుంచి ఫంక్షన్ హాల్కి వెళ్తాం కదా, అప్పుడు కట్టుకున్నాను శారీ. ఇది వచ్చేసి green colour sari, Raman green అంటారు కదా, అలాంటి green colour sari with ink blue border అనమాట. బాగుంటుంది ఈ రామన్ గ్రీన్ ఎవరికైనా కూడా. ఇది వచ్చేసి బార్డర్ ఇలా చేపించాను బ్యాక్ సైడ్. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఇలా చేపించాను. ఇంకా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డరే వేసేసి ఇంక ఇలా ఇక్కడ మాత్రం చేపించాను వర్క్.
ఇప్పుడు ఇలాంటి బార్డర్స్ అన్నీ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, చాలామంది పట్టు శారీస్కి కూడా ఇలాంటి బార్డర్స్ వేసుకుంటున్నారు. ఫస్ట్ శారీ వచ్చేసి ఒక్కాక్షస్త్రం శారీ అనమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ, అంటే గోల్డ్ విత్ రెడ్ కలర్ అనమాట. ఇది చాలా బాగుంటుంది కాంబినేషన్, అంటే చాలా బ్రైట్గా అలా ఉంటుంది గోల్డ్ కలర్ కాబట్టి. ఇది చూడ్డానికి కొంచెం ఆరెంజిష్గా కనిపిస్తుంది కానీ ఇది gold colour sari with red colour. రెడ్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఇది కొంచెం బ్రైట్ రెడ్. ఇది వచ్చేసి బార్డర్.
నేను పెళ్ళికి శారీస్ అన్నీ కూడా మదనపల్లిలోనే తీసుకున్నాను. అక్కడ నీరుగుట్టవారిపల్లి ఉంటుంది కదా, అక్కడ అంటే వీవర్స్ అక్కడే నేస్తారనమాట వాళ్ళు. అక్కడ రీజనబుల్ ప్రైసెస్లోనే దొరుకుతాయి, ఇంకా మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అన్నీ దొరుకుతాయి. అందుకని పెళ్ళికి అక్కడే తీసుకున్నాము. ఇది కూడా అక్కడే తీసుకుంది శారీ. దీనికి బ్లౌజ్ ఇలా చేపించాను బ్యాక్కి, మొత్తం థ్రెడ్ వర్కే బ్యాక్ సైడ్. కొన్ని షార్ట్ హ్యాండ్స్ పెట్టించాను, కొన్ని లాంగ్ హ్యాండ్స్ పెట్టించాను. ఇది వచ్చి ఇలాగా సింపుల్గా. శారీ హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ ఇలా సింపుల్గా స్టిచ్ చేయించాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ముహూర్తం శారీ. నార్మల్గా క్రీమ్ కలర్ శారీని వేసుకుంటారు కదా ముహూర్తంకి, కానీ మా అత్త వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం ఎల్లో కలర్ శారీ వేసుకోవాలంట. అందుకని నేను పచ్చ పసుపు తీసుకున్నాను, కలర్ శారీ పచ్చ పసుపు శారీ కావాలని. ఇదన్నమాట శారీ. మనకి ఎన్ని శారీస్ ఉన్నా కూడా ముహూర్తం శారీ అంటే అదొక స్పెషాలిటీ అనమాట. ఇది వచ్చేసి ముహూర్తం శారీ. ఇది వచ్చేసి ఒక రకమైన పింక్ కలర్, ఇది yellow with pink colour sari. ఈ శారీలోనే జగదీష్ మూడు ముళ్ళు వేసింది. చాలా అంటే చాలా స్పెషల్ నాకు ఈ శారీ, బాగుంది. Yellow colour. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి ముహూర్తం బ్లౌజ్. బ్యాక్ సైడ్ ఇదంతా నెట్ అనమాట. ఇదంతా నెట్, నెట్ మీద థ్రెడ్ వర్కే ఇచ్చాను. అంటే ముహూర్తం బ్లౌజ్ ఇది వచ్చేసి నెట్ మీద ఇలా థ్రెడ్ వర్క్ చేయించాను నేను. అంటే ముహూర్తం శారీ అంటే ఎక్కువ లైఫ్ రావాలి కదా, ఎన్ని ఇయర్స్ ఉన్నా అలానే పెట్టుకోవడానికి, అందుకని థ్రెడ్ వర్కే చేయించాను నేను మొత్తం. ఇలా పూసలు అలాంటివి వేస్తే కాస్ట్ తక్కువే, బట్ థ్రెడ్ వర్క్ అయితే కొంచెం కాస్ట్లీనే. ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్ కాబట్టి ఎల్లో కలర్ డిజైన్ వచ్చింది. అండ్ హ్యాండ్స్కి ఇలా వేయించాను. చెప్పాను కదా కొన్ని హ్యాండ్స్, కొన్ని వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను ఇక్కడ వరకు, అండ్ కొన్ని వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఇంకొక శారీ వచ్చేసి మా అత్తమ్మ పెళ్ళికి ముందు తీపిచ్చిందనమాట, మా వదిన పెళ్ళికి. ఇది కూడా మదనపల్లిలోనే తీసుకున్నా.
Pink colour sari with purple కాంబినేషన్తో. ఇది లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చి మా అత్తమ్మ తీపిచ్చింది పెళ్ళి కంటే ముందు, అందుకు నాకు స్పెషల్. ఈ బ్లౌజ్ ఇది పెళ్ళి కంటే ముందే చేపించుకున్నాను కాబట్టి కొన్ని ఎక్కువ పూసలు ఇలాంటివంతా వర్క్ అంతా వేసి చేపించుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ వచ్చిందనమాట. ఇది వచ్చి మా వదిన పెళ్ళికి కట్టుకున్న శారీ. ఇది purple with pink colour sari.
నా lehanga వచ్చేసి కమర్షియల్ స్ట్రీట్లో పోల్కా షాప్లో తీసుకున్నాము. కమర్షియల్ స్ట్రీట్లో చాలా షాప్సే ఉంటాయి, మనం నచ్చిన షాప్లో తీసుకోవచ్చు లెహెంగాస్. చాలా వెరైటీ మోడల్స్ కూడా ఉంటాయి. నేనైతే పోల్కాలో తీసుకున్నాను. ఆ లెహెంగాని చూసేయండి. మా వెడ్డింగ్లో రిసెప్షనే హైలైట్. రిసెప్షన్కి వేసుకున్నాను ఈ lehanga, చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. ఇదైతే నా రిసెప్షన్ lehanga. ఇది వచ్చేసి ఓని, ఇది బెల్ట్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను వేసుకోలేను lehanga, అందుకే సైడ్లో ఫోటో యాడ్ చేస్తాను చూడండి. Almost lehanga thirty three thousand పడింది. స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్. బ్లౌజ్ వచ్చేసి సవ్యసాచి డిజైన్లో డిజైన్ చేపించాను నేను. ఇంకా అబ్బాయిలకి ఎక్కడ బాగుంటాయంటే మన్యవార్లో చాలా బాగుంటాయి కుర్తా సెట్స్, ఇండో వెస్టర్న్వి అన్నీ. ఆల్మోస్ట్ జగదీష్ మా తమ్ముడు అన్ని కూడా మన్యవార్లోనే తీసుకున్నారు. మన్యవార్ వాళ్ళవి చాలా బ్రాంచెస్ ఉంటాయి, చాలా సిటీస్లో కూడా దొరుకుతాయి. మేమైతే కమర్షియల్ స్ట్రీట్లో తీసుకున్నాము. ఇంకా ముహూర్తం అప్పుడు ధోతి సెట్ ఉంటుంది కదా, అది వచ్చేసి రామ్రాజ్లో పట్టు తీసుకున్నాము. నా పెళ్ళికి నేను ఏమేమి అవుట్ఫిట్స్ వేసుకున్నానో అవన్నీ మీతో షేర్ చేసుకున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఎంతో అంత కొంచెం యూస్ఫుల్ అయిందని కూడా అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోతో. Until then bye. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో జస్ట్ కమెంట్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel Harika Dreams.